గంటలుంటే ఆ ఆ మనిషి అన్ని గంటలు ఉన్న తర్వాత ప్రార్థనలో ఆయన పైకి లేపటానికి ఇద్దరు, కాళ్ళు సాగదీయడానికి ఒక ఇద్దరు ఉండేవాళ్ళంట. కాళ్ళు వచ్చేవి కాదు ఇంకా సాగదీయడానికి, ఇలా లేవట ఇలా ఉన్న కాళ్ళు ఇలా రావటానికి వచ్చేది కాదంట. అన్నేసి గంటల సేపు ప్రార్థన. ఆ ప్రార్థన నిజంగా తన బిడ్డల ఒళ్ళో పడింది. తన కుమారుడు ఇప్పుడు గొప్ప ప్రా ప్రపంచవ్యాప్తంగా మంచి గొప్ప పాస్టర్ గారు, దినకరన్ గారి కుమారుడు. తన కోడలు, తన మనవరాళ్ళు, తన అల్లుళ్ళు అందరూ కూడా ప్రార్థన పరులే, అందరూ కూడా దైవ సేవ చేస్తున్న వాళ్ళే. కోయంబత్తూరులో సగం వరకు వాళ్ళవే ఉంటాయి అన్నీ కూడా, స్కూల్సే కానీ, హాస్టల్సే కానీ, కాలేజీలే కానీ, ఎంబీబీఎస్ డాక్టర్స్లే కానీ. నేను లాస్ట్ మెసేజ్ చెప్తున్నప్పుడు అన్నాను కదా, నేను కోయంబత్తూరు వెళ్ళానండి ఒక కాన్ఫరెన్స్కి అని. వాళ్ళ ఇన్స్టిట్యూట్లోనే మేము అందరము ఉన్నాం చెన్నైలో, I mean కోయంబత్తూరులో. చర్చ్ ఆఫ్ గాడ్కి మినిస్ట్రీకి ఆయన ఒక అధినేత. నిజంగా అసలు ఎంత మంచిగా ఉంటదంటే ఆ ప్రార్థన. ఇంకా పూర్తి వివరాలు అయితే నాకు తెలియదు వాళ్ళ గురించి, కానీ ప్రార్థన భక్తి జీవితం గురించి అయితే తెలుసు. ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు అసలు మనుషులు ఎలా వచ్చేవాళ్ళు అంటే బీభత్సమైన మనుషులు వచ్చేవాళ్ళు. ఎందుకు? ఆయన ప్రార్థన బలం అంత గొప్పగా ఉంటది కాబట్టి. అయ్యగారు మా గురించి ప్రార్థన చేస్తే మా జీవితం బాగుంటాయి అనేసి ప్రార్థనా పరుల దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకునేవాళ్ళండి. భక్త సింగ్ గారని విన్నారా ఎప్పుడన్నా? భక్త సింగ్ గారు విన్నారా? ఆయన ప్రార్థన చేస్తున్న స్థలము గుంటలలో ఉంటుంది, గుంటలు పడిపోయి ఉంటది, కన్నాలు పడిపోయి ఉంటది. ఆయన హెబ్రోన్ మందిరమును, ఆ స్థలమును ఆక్యుపై చేయాలని చంద్రబాబు నాయుడు గారు హవాలో, అనగా ఫస్ట్ ఎన్టీఆర్ గారు, మేబీ ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ మంత్రి అయినప్పుడు ఒక తెలియదు కానీ ఈ న్యూస్ నాకు వివరంగా. ఆ సమయంలో ఆయన హెబ్రోను సంఘము అక్కడ ఉన్న ఆ ప్రాంగణం అంతా కూడా మాకు కావాలి అని అడిగితే ఆయన అన్నారంట కన్నీటితో వెళ్ళి, అయ్యా నేను ఎవరిని అడుక్కుని సంపాదించింది కాదు ఇది, దేవుణ్ణి అడుక్కుని నా మోకాళ్ళ మీద సంపాదించుకున్నదయ్యా అని చెప్పారంట. వెంటనే ఇంకా అది వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ స్థలంలో ఆ మోకాళ్ళ గుర్తులు అలాగూ ఉండిపోయినాయి, వారు చూశారు.
అంతటి ప్రార్థనా పరులు. ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు ఏమైందంటే, ట్రైన్లో మనం ఏం చేస్తాం, ఇద్దరు ముగ్గురు వెళ్తుంటే చక్క సొల్లు కబుర్లు వేసుకుని, మొన్న వెళ్ళాం మనం, ఏం చేసామండి, ఎవరి వాళ్ళ బెత్తలు చూసుకుని పడుకుని పొద్దున్న లేచి మన మన కార్యక్రమాలు మనము చేసుకున్నాం. కానీ ఆయన అందరూ పడుకున్న తర్వాత ఆయన ఏం చేసేవాళ్ళు తెలుసండి? ప్రార్థన చేసేవాళ్ళంట. ఆ ట్రైన్లో మోకరించి అందరూ పడుకున్న తర్వాత తెల్లవారే వరకు కూడా ప్రార్థన చేసేవారు. అంతటి భక్తి పరులు. భక్తి పరులు ప్రార్థన చేయకుండా ఉండలేరు, దేవునితో మాట్లాడకుండా ఉండలేరు కదా. స్నేహితులైనా, ప్రాణం ఇచ్చేవారినైనా కూడా మనము, లేదా ప్రేమించేవారినైనా కూడా మనం మాట్లాడకుండా ఉండగలమా? ఒక్కరోజు మాట్లాడకపోతే అయ్యయ్యో నేను మాట్లాడలేకపోయానే, మాట్లాడాలి, రేపైనా పొద్దున్నే వెళ్ళిపోయి మాట్లాడాలని వెళ్ళిపోయి మాట్లాడతాం కదా. కానీ నిజంగా ప్రార్థనా పరులైతే దేవునితో మాట్లాడకుండా ఉండలేము, దేవునితో గడపకుండా ఉండలేము. దేవునితో గడపటం అంటే ఏంటి? మన సమస్యలు, మన బాధలు, మన రోగములు చెప్పుకోవటమా దేవుడితో గడపటం అంటే? కాదు కదా. ఆయన చేసిన మేళ్లకి స్తోత్రాలు చెప్పటం, ఆయన చేస్తున్న కార్యాలకి ముందుగానే వందనాలు చెప్పటం, అనేక మంది గురించి మనం మొర్ర పెట్టటం. ప్రభువా ఆ బిడ్డను చూసావా ఎలా ఉన్నాడో, తనను మార్చగలవు కదయ్యా, తనకు మంచి బుద్ధి నువ్వయ్యా. మనం ఒక మనిషితో మాట్లాడుతున్నట్లే, ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నట్లే మనము మాట్లాడగలము. అది ఎవరితో? దేవాతి దేవునితో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ దేవాతి దేవుడు మన మొర ఆలకిస్తాడు, తృణీకరించేవాడు కాదు. ఏ నువ్వేంటి, నీ బ్రతుకేంటి, నాతో మాట్లాడడానికి నీ బ్రతుకు ఎందుకైనా పనికొచ్చిద్దా అనే రకము ఆయన కాదు. మనం ఎంతటి పాపాత్ములైనా కూడా మనల్ని దగ్గరకు తీర్చుకుని, ఆయన ముద్దు పెట్టుకుని, కౌగిలించుకుని, హత్తుకుని, ఆయన వడిలో కూర్చో పెట్టుకుని మరీ మాట్లాడగలుగుతాడు కదండి. ఏమంటున్నాడు యెషయా గ్రంథంలో? ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని వాడును నేనే, చంక పెట్టుకుని వాడును నేనే. ఆయన ఎక్కడ కూర్చోబెట్టుకుంటాడంట మనల్ని? చంకలో. తల్లి ఇలా నడుము మీద కూర్చోబెట్టుకుంటది కదండి, చక్కగా ఇలా పట్టుకుని హత్తుకుని గట్టిగా. ఆ బిడ్డకి ఏమన్నా భయం ఉంటదా కదా? అతన్ని చూడండి చక్కగా, అది వాళ్ళ అమ్మ చూసుకుంది, కనిపించలా, ఏడుపు మొదలెట్టింది. వాళ్ళ అమ్మ కనిపించగానే ఎలా ఒదిగిపోయింది. మరలా ఇంకొక ఇంకొక తలంపు తనకి లేదు. ఎంత హాయిగా ప్రశాంతంగా పడుకోగలుగుతుంది. మనకు అలాగే ఉంటది దేవుని దగ్గరికి వెళితే, దేవునితో మాట్లాడుతుంటే, దేవునితో ముచ్చటిస్తుంటే, దేవుణ్ణి ప్రేమిస్తుంటే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
దేవుని ప్రేమ తెలిసిన వాడు, దేవుని ప్రేమ రుచి తెలిసిన వాడు నిజంగా ఆయన్ని మరిచిపోడు, ఆయన్ని విడిచి పోడు కదా. మనుషుల ప్రేమ ఎంతవరకు ఉంటది? కొంత మట్టుకే కదా. తల్లి ప్రేమ ఎంతవరకు ఉంటది? నువ్వు పెద్ద అయ్యేంత వరకు, నువ్వు కాస్త నీ రెక్కలొచ్చి నీ బ్రతుకేదో నువ్వు బ్రతుకుతుంటే ఓకే, తనకి ప్రేమ ఉంటది, చచ్చిపోయేంత వరకు బిడ్డల మీద ప్రేమ ఉంటది. కానీ మరీ చంక పెట్టేసుకునేంత ఉండదు కదా, మొయ్యలేదు కదా. ఎద్దులా ఎదిగావురా, గాడిదలాగా ఎదిగావు, నేను నిన్ను ఎలా ఎత్తుకుంటాను, అవునా కాదా అంటారా అనరా కదా. అమ్మని గారు అయితే ముందే అంటారు, బాగానే చెప్పావులే అమ్మా, ఇంత ఎత్తు ఎదిగావు, నా మీద అంగుళం పైన ఎత్తున్నావు, నేను ఎత్తుకోనా నేను అనేసి అంటారు కదా. మనం ఎత్తుకోలేం మన బిడ్డల్ని కాస్త ఎదిగిన తర్వాత. ఎవరైనా అంతే కదండి, ఎవరైనా అంతే. ఎత్తుకోగలమా మన బిడ్డల్ని? పెద్దలక్ష్మి గారు సుబ్బుని ఎత్తుకుంటారా మీరు? ఎత్తుకోలేరు కదా. ఉమ్, ఆ తమ్ముడు కాబట్టి కాస్త మాట్లాడతానండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఎత్తుకోలేం బిడ్డల్ని, కానీ మన దేవుడు ఎలాంటి వాడండి? మన ముదిమి వచ్చేంత వరకు కూడా ఎత్తుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక పేద విధవరాలు సముద్రం ఒడ్డు నుండి నడుచుకుంటూ వెళ్తుందంట. వెళ్తున్నప్పుడు, అయ్యా నా బిడ్డలు నన్ను వదిలేశారు, నా భర్త నన్ను వదిలేశాడు, అనగా చనిపోయాడు, లేడు. నా బిడ్డలు చూస్తుంటేనేమో ఆడబిడ్డలేమో అల్లుళ్ళ దగ్గర ఉండిపోయారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే నేను వెళ్ళలేను. నా నా కొడుకు చూస్తేనేమో కోడల మాట విని నాకు ఒక ముద్ద కూడా పెట్టలేకపోతున్నాడు, అది భారం అయిపోతుంది, నాకు కష్టంగా ఉందయ్యా, నేను బ్రతకాలంటే నేను ఎలా ఉంటానయ్యా, నాకు ఎవరు తోడున్నారయ్యా అని నడుచుకుంటూ వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోతుంటే ఆ ఇసుకలో ఆవిడ కాస్త కళ్ళు తిరిగినట్లు అనిపించి ఒక పక్కన కూర్చుంది. ఒక పక్కన కూర్చుంటే ఆవిడ నడిచొచ్చింది ఒక్కటే మనిషి, కానీ అక్కడ పాదాలు నాలుగు పాదాలు కనిపిస్తున్నాయి అంట. నీకు ఎవరికైనా బాగోలేదు అని తెలిస్తే గనక అది నీ వరకు ఎందుకు వచ్చిందండి అయ్యా అంటే గనక అది నువ్వు ప్రార్థన చేయడానికే కదా. నీ ఇంటి వారి గురించో లేకపోతే నీ బంధువుల గురించే వరకే కాదు, కానీ నీ గ్రామంలో ఎవరి గురించైనా నీకు ప్రార్థన చేసేంత బాధ్యత, అనగా వారి గురించి తెలిసింది అంటే ఖచ్చితంగా వారి గురించి నువ్వు ప్రార్థన చెయ్యాలి. మనము ప్రార్థన చేయటానికి మనం మోకరిస్తే పరిశుద్ధాత్ముడు మనకు తోడై ఉంటాడు. కావాల్సిన ప్రార్థన విజ్ఞాపన అన్నీ కూడా ఉచ్చరింప సఖ్యము కాని మూల్గులతో మన తరపున ఆయనే తండ్రి యొద్ద మొరపెడతాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ప్రార్థన ప్రారంభించామో, నేను రమేష్ అన్న గురించి ప్రార్థన చేస్తున్నాను అనుకో, ఆ అన్నకు కావాల్సిన ప్రతి ఈవులు కూడా పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు? నాకు గుర్తు చేస్తాడు, లేదా ఆయనే విజ్ఞాపనకర్తగా ఉండి విజ్ఞాపన చేస్తాడు. అది ఖచ్చితం. ఎందుకంటే నేను రమేష్ అన్న గురించి ఆయన పా పాపకాయల వరకు నాకు తెలుసు, ఆయన ఏం చేసేది అంతవరకు తెలుసు. ఇంటి దగ్గర కుమారి గారు చేసేది ఏంటి అంటే కాస్త గేదెల్ని వాటికి సహకరించడం, బిడ్డలని చూసుకోవటం, ఇంతవరకే తెలుసు. ఇంకా లోతుకి వెళితే ఇంకేం తెలుసు అయ్యా అంటే వారి అనారోగ్య సమస్య కొంతవరకు నాకు తెలిసిద్ది, అంతేనా కాదండి? మీకు థైరాయిడ్ వల్ల ప్రాబ్లం, మోకాళ్ళ నొప్పులు ప్రాబ్లం, ఆ రెండు వరకు ప్రాబ్లం తప్ప నాకు అంతలో ఉన్న సమస్య నాకు తెలీదు. కానీ నేను ప్రార్థిస్తున్నప్పుడు వీరిరువురు గురించి, వారి బిడ్డల గురించి నేను ప్రార్థిస్తున్నప్పుడు నా తరపున మొర్రపెట్టేది ఎవరయ్యా అంటే కుమారుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. జ్ఞాపకం చేస్తూ మనం ఒక్కొక్క పేరు చదువుతూ వారి అవసరాల గురించి చదువుతున్నప్పుడు ఇంకా కావలసినవి కూడా దేవుడు వారికి అనుగ్రహించటానికి విజ్ఞాపనకర్త ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో వారి తరపున ఆయనే ప్రార్థన చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అంటే ప్రార్థనలో శ్రమ కూడా నిన్ను ఆయన పడనివ్వడు. ప్రార్థనలో గోజాడే శ్రమ కూడా ఆయన పడనివ్వడు. లేము మనం ఎంతవరకు మొరపెట్టగలము? బాగా బాధ కలిగితే గుండెలో ఉన్న భారము, ఆ దుఃఖము తీరిపోయేంత వరకు మనము ఏడవగలము. కానీ అంతకు మించి మనము ఏమీ చేయలేం. అంతకు మించి ఏం చేయలేక ప్రభువా నువ్వే చూసుకో అని వదిలేస్తాం. తర్వాత చూసుకునేది ఎవరు? దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. కుమారుడు మన తరపున విజ్ఞాపనకర్తగా, ఒక మధ్యవర్తిగా ఆయన ఉన్నాడు. మనము కొంతవరకు చేస్తున్నాం, మిగతాది పూర్తి చేసేది ఆయనే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమూయేలు కూడా వీరందరి గురించి కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రతి ఒక్కరి గురించి మంచి మరియు సరైన మార్గాన్ని బోధిస్తున్నాడు. సమూయేలు ప్రార్థనా జీవితం అనుసరించినట్లయితే ఒక శక్తివంతమైన ఉదాహరణగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటది. ఏమని అంటే నిరంతరము ప్రార్థన ఒక ప్రాధాన్యత, నిరంతరము ప్రార్థన ఒక ప్రాధాన్యత కలిగినట్లుగా ఆయన చేస్తున్నాడు. సమూయేలు ప్రజల కోసం ప్రార్థించడం తన పరిచర్యలో ఒక ముఖ్యమైన మానేశాడా? రెట్టింపు దేవుని యొద్దకు రాకుండా కొరకు దైవజనులు ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే ఎందుకు ఒప్పుకో హల్లెలూయా.